డియర్ ఫ్రెండ్స్, అందరికీ హ్యాపీ మార్నింగ్. సో ముందుగా నా పరిచయం వచ్చేసి నరేష్ నాయక్. నేను ఈ యొక్క శ్రీ సిద్ధి వినాయక ప్రాపర్టీ డెవలపర్స్ యొక్క సంస్థకు రాకముందు బయట ప్రపంచంలో ఒక ఇంటర్ చదివిన తర్వాత నేను మార్కెటింగ్ ఎగ్జిక్యూటివ్గా కానీ మార్కెటింగ్గా వేరే నెట్వర్క్ మార్కెటింగ్లో కంపెనీలో వర్క్ చేశాను. సో ఈ ఏరియాలో కాకుండా హైదరాబాద్ నుంచి నేను ఒక కొద్ది దూరం వెళ్ళి మహారాష్ట్రకు వెళ్ళి అక్కడ మార్కెటింగ్ చేయడం జరిగింది. మరి అక్కడ ఆ మార్కెటింగ్ చేసినప్పుడు చాలా ఒక 3 ఇయర్స్ వరకు అక్కడ నేను నెట్వర్క్ మార్కెటింగ్ చేశాను. బట్ అక్కడ నుంచి నేను సంపాదించింది ఏంటంటే జస్ట్ జీరో మనీ, మనీ ఏం సంపాదించలేదు. బట్ నాలెడ్జ్ అనేది గెయిన్ చేసుకున్నాను. మరియు ఈ యొక్క సంస్థకు వచ్చిన తర్వాత నేను ఒక మారుమూల ప్రాంతం నుంచి వచ్చినటువంటి వ్యక్తిని. నాకు ఈ యొక్క రియల్ ఎస్టేట్ సంస్థ కానీ దీని గురించి ఎలాంటి అవగాహన అనేది లేదు. మా యొక్క విలేజ్ వచ్చేసి మహబూబ్ నగర్ డిస్టిక్, బాలనగర్ మండలం, చిన్నరేవెల్లి గ్రామం దగ్గర. సో ఏడుగుట్టల తండా. ఈ యొక్క మారుమూల గ్రామం నుంచి నేను ఈ యొక్క హైదరాబాద్కు వచ్చిన తర్వాత నేను ఈ యొక్క రియల్ ఎస్టేట్ చేయగలుగుతానా, ఈ యొక్క సంస్థలో నేను ఎదుగుగలుగుతానా అని చెప్పి ఆలోచనతో ఈ యొక్క సంస్థను స్టార్ట్ చేశాను. మరి స్టార్ట్ చేసినప్పుడు ఈ యొక్క సంస్థకు వచ్చినప్పుడు నేను ఒక 21 సంవత్సరాలు ఉన్నటువంటి వ్యక్తిని. నాకంటే చాలా మంది నా ఏజ్ పర్సన్స్ ఉన్నారు. ఈ యొక్క రియల్ ఎస్టేట్ అంటే 1 ల్యాక్ రూపీస్ కానీ ఈ యొక్క చాలా మంది డబ్బులు పెట్టుబడి పెట్టాలి అంటే కమ్సే కమ్ ఒక 4-5 లక్షల నుంచి కమ్సే కమ్ తీసుకుంటే ఒక 10 నుంచి 20-30 లక్షల రూపాయలు ఇన్వెస్ట్మెంట్ చేయాలి. మరి నన్ను నమ్మి ఎవరు ఇన్వెస్ట్ చేస్తారు అనే ఆలోచన అనేది నాకు కలిగింది. మరి ఈ యొక్క ప్రయత్నమే, ఏదో చెప్తా ఉంటారు, ప్రయత్నమే తొలి విజయం అని. మన ప్రయత్నం ఎప్పుడైతే మనం చేసి మనం సంస్థను నమ్మి ముందుకు అడుగు వేస్తామో ఆ రోజు మనము సక్సెస్ అవ్వగలుగుతాం. సో ఈ యొక్క కంపెనీని నమ్మి నేను గత 4 సంవత్సరాల నుంచి ఈ యొక్క సంస్థలో వర్క్ చేస్తున్నాను. సో నేను వచ్చినప్పుడు మా యొక్క కంపెనీలో జస్ట్ ఒక 2 ప్రాజెక్టులే ఉండేది, ఫామ్ ల్యాండ్స్ మాత్రమే. బట్ ఈ రోజు వరకు గత 5 సంవత్సరాలలోని మా యొక్క సంస్థలోని ప్రజెంట్ ప్రాజెక్టులు చూసుకున్నట్టయితే 14 నుంచి 15 ఆన్ గోయింగ్ ప్రాజెక్ట్స్ రన్ అవుతున్నాయి. సో మీరు కూడా కష్టపడి తక్కువ టైంలో ఎక్కువ డబ్బులు సంపాదించాలి అంటే మా యొక్క సంస్థలో ఫ్రీ ట్రైనింగ్ ప్రొవైడ్స్ ఉన్నాయి. మీకు డిజిటల్ ట్రైనింగ్ పరంగా కావచ్చు, ఆఫ్లైన్ పరంగా కావచ్చు, కస్టమర్ని ఎలా అప్రోచ్ అవ్వాలి, సో మీ దగ్గర ఉన్నటువంటి సందేశాన్ని కస్టమర్ని ఎలా ప్రొటెక్టివ్గా అందించాలి అనే దాని మీద మా దగ్గర స్పెషల్ డ్రైవ్, స్పెషల్ క్లాసెస్ ఉండడం జరిగింది. సో మీరు వచ్చిన తర్వాత ఈ యొక్క సంస్థలో స్టార్ట్ చేసి కమ్సే కమ్ ఒక 2 నుంచి 3-4 నెలల్లోనే ఖచ్చితంగా మీరు స్టేబుల్ అయ్యి కనుక ఈ యొక్క సంస్థలో వర్క్ చేసినట్టయితే 100 సంవత్సరం మీరు ఖచ్చితంగా 40 నుంచి 50 సంవత్సరాలు కూర్చొని తినేంత ఇన్కమ్ అనేది తీసుకుంటారు. సో కాబట్టి అంత ఎక్స్పీరియన్స్ అనేది నేర్చుకోవచ్చు. సో కాబట్టి ఫ్రెండ్స్, ఎవరైనా ఈ యొక్క సంస్థలో రావాలి, మంచి ఇన్కమ్ సంపాదించాలి, నేను కూడా ఒక మంచి గొప్ప స్థాయికి వెళ్ళాలి అనుకునే వారు ఎవరైనా ఈ యొక్క సంస్థలో రావచ్చు. సో నా పేరు నరేష్ నాయక్. మీరు నా యొక్క నంబర్కి సంప్రదించవచ్చు. మీకు ఫ్రీ గైడెన్స్ అనేది ఇవ్వడం జరుగుతుంది. సో నా యొక్క పేరు వన్స్ అగైన్ నరేష్ నాయక్.
నా యొక్క ఫోన్ నంబర్ 9021113734 నా యొక్క మొబైల్ నంబర్. సో కాబట్టి చక్కని అవకాశాన్ని వినియోగించుకొని ఈ యొక్క వీడియోని మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్ అందరికీ షేర్ చేసుకుంటూ మరి యొక్క మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోలు మీ ముందుకు వస్తుంది. సో thank you అందరికీ, ఆల్ the best.